Yadadri Bhuvanagiri జిల్లాలో భారీ పేలుడు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో పెద్ద కందుకూరులో ఉన్నటువంటి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ లో భారీ రియాక్టర్ పేలింది. భారీ శబ్దంతో రియాక్టర్ పేలడంతో పరుగులు తీసినటువంటి కార్మికులు ఎమర్జెన్సీ సైరన్ మోగించారు. యజమాన్యం అలర్ట్ ప్రకటించారు. లోపలికి ఎవరిని కూడా అనుమతించకపోవడంతో ప్రమాదంపై క్లారిటీ రాలేదు. మనకున్న సమాచారం రామాజీపేటకు సంబంధించినటువంటి ప్రకాష్, బచ్చన్నపేటకు సంబంధించినటువంటి కనకయ్య ఇద్దరు కార్మికులు తీవ్ర గాయాల పాలైనట్టు సమాచారం. వీరిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇంకా పది మంది కార్మికులు దీంట్లో గాయపడ్డట్టు మనకు తెలుస్తా ఉంది. వీళ్ళకి వెంటనే పూర్తి స్థాయిలో అందరికీ వైద్యం అందించి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలి. అనేక సంఘటనలు ఇక్కడ జరిగినా కూడా కార్మికులకు సంబంధించి కంపెనీ ఎట్లాంటి సేఫ్టీ ఎక్కువ స్థాయిలో తీసుకోకపోవడం, అనేక సంఘటనలు ఇట్లాంటివి పునరావృతం అవుతూ ఉన్నాయి. కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మి కార్మికుల జీవితాలను, ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని కంపెనీ యాజమాన్యం పూర్తి స్థాయిలో కార్మికులకు భద్రత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అన్న బండి పక్కకు పెట్టాలి. ఇలా పెట్టి లేకుంటే లోపల ఆడ లోపల పెట్టుకో, మస్తు జాగా.
మూడు ఊర్లు వెళ్తాయి. ఎవరు చెప్తా మన ఎవరికి ఏం కావాలి అని చెప్తా.
ఏది?
గాయాలైనాయి, మిగిలిన వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. అది కాబట్టి అందరూ అందరూ లెక్క వేసుకుంటే అందరూ ఉన్నారు, ఎంప్లాయీస్ అందరూ క్షేమంగా ఉన్నారు. ఒక కనిక ఒక్కరికి దెబ్బలు తాకాయి, మిగిలిన వాళ్ళ ఇద్దరికి చిన్న బర్నింగ్స్ ఉన్నాయి, మిగిలిన అందరూ క్షేమము.
కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అందరినీ బయట వాళ్ళు బయటికి వెళ్ళిపోతే మన వాళ్ళు లోపల ఉంటే మనకు
ఫ్యామిలీ మెంబర్స్ ఏడుస్తున్నారు. ఓ ముసలాయన ఏడుస్తుండు, కొడుకెట్టుండని భార్య ఏడుస్తుంది. మీరు ఇట్లా మూసుకొని కూర్చుంటే లోపల గుద్ద తగ్గించుకోని కంపెనీ యజమానులతో బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. గంట సేపు అయింది. ఏం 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 సిగ్గుండాలి. ఏ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ పిల్లలు వచ్చిర్రు, తల్లిదండ్రులు వచ్చిర్రు. ఏ నీకేం సంబంధం? నీకేం సంబంధం?
ఏం మాట్లాడుతున్నారు?
చూపిస్తారా? చూపిస్తారా?
అటు బయటకు వస్తుంది, బయటకు పో, బయటకు వస్తుందిరా, బయటకు వస్తుందిరావా,
ఏం ఏం నీ ముఖం నీ ముఖం చెప్పినావు, నీ ముఖం చెప్పినావు, ముఖం
బయటకు వస్తుందిరావా?
నీ ముఖం చెప్పినావు. చూపిస్తారా? వాళ్ళ ఫ్యామిలీ చూపిస్తారా?
అమ్మ గంటలు గంటలు గేట్ పెట్టుకోవాలనుకుంటున్నారా?
ఏ తెగురి, ఓ కోటి రూపాయలు తెగురి, ఓ కోటి రూపాయలు తెగురి కంపెనీ దగ్గర. సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఈ నాయకు సిగ్గుండాలి.
గంటలు గంటలు అవా? ఏ నీ అమ్మ ఏందా ఆగేది? ఏందా ఆగేది?
క్లియర్ చేసి వస్తాము. రెస్పాన్సిబిలిటీ ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉంది. క్లియర్ చేసి వస్తాం, క్లియర్ చేసి వస్తాం.
విషాదకరమైన సంఘటన. యాదగిరిగుట్ట మండలం కందుకూరు గ్రామంలో ఉన్న ఎక్స్పోజ్ ఫ్యాక్టరీలో బాంబ్ బాస్ట్ అయి ఎనిమిది మంది గాయాలైన ఆ క్షతగాత్రులను హాస్పిటల్కి పంపించినట్టు తెలుస్తుంది. ఇటు విషయంపైన యాజమాన్యం ఆ క్షతగాత్రులను కాపాడవలసిన బాధ్యత ఉంది. వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వారికి పూర్తి భద్రత కల్పించే బా బాధ్యత వారు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో పలుమార్లు జరిగినాయి, కానీ కంటి తూపు చడిగా ఏదో ఇచ్చి మభ్యపెడుతున్నారు. వారి కుటుంబాలకు కూడా ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ వైపున యాజమాన్యం స్పందించాలి, లేకపోతే పెద్ద ఎత్తున కార్మిక సంఘాలతో ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.